నమో వయం వైశ్రవణాయ కుర్మహే. సమే కామాన్ కామకామాయ మహ్యం కామైశ్వరి వైశ్రవణాయ కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః.
సృష్టికి నీవే నయమూలం, సాయి మేము సేవకులం, సాయి నామము తలచెదము, నిత్యము సాయిని కొలచెదము. భక్తి భావన తెలుసుకొని సాయిని మదిలో నిలుపుకొని చేతముతో సాయి ధ్యానం చేయాలండి ప్రతినిత్యం. బాబా కాల్చిన దుని ఊది నివారించును అది వ్యాధి. సమాధి నుండి శ్రీ సాయి భక్తులను కాపాడనోయి. మన ప్రశ్నలకు జవాబులు తెలుపును సాయి చరితములు. వినండి లేక చదవండి, సాయి సత్యమును చూడండి, సత్సంగమును చేయండి, సాయి స్వప్నమును పొందండి, భేద భావమును మానండి, సాయి మనస గురువండి. వందనమయ్యా పరమేశ, ఆపద్బాంధవ సాయిష, మా పాపములు కడతేర్చు, మా మది కోరిక నెరవేర్చు. కరుణామూర్తి ఓ సాయి, కరుణతో మము దరి చేర్చోయి. మా మనసే నీ మందిరము, మా పలుకులే నీకు నైవేద్యం. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం. త్రిమూర్తి రూప ఓ సాయి, కరుణించి మొత్తుగుచ్చి కపిని వస్త్రము ధరించి భుజముకు జోలు తగిలించి నింబవృక్షపు ఛాయలలో ఫకీరు వేషపు ధారణలో కలియుగ మందున వెలసితివి, త్యాగం సహనం నేర్పితివి. షిరిడి గ్రామం నివాసం భక్తుల మదిలో నీ రూపం. చాందు పాటలను కలసుకొని అతని బాధలు తెలుసుకొని గుర్రము జాడ తెలిపితివి, పాటిలు బాధను తీర్చితివి. వెలిగించావు జ్యోతులను నీవుపయోగించే జలము అచ్చరు అందెను ఆ గ్రామం చూసి వింతైన ఆ దృశ్యం. బైజా చేసెను నీ సేవ ప్రతిఫలమిచ్చావు దేవా, నీ ఆయువును బదులిచ్చి తాత్యాను నువ్వు బ్రతికించి పశుపక్షాదుల ప్రేమించి ప్రేమతో వాటిని లాలించి జీవుల పైన మమకారం చిత్రమయా నీ వ్యవహారం. నీ ద్వారములో నిలచితిమి నీటికి నీవే నయమూలం, సాయి మేము సేవకులం, సాయి నామము తలచెదము నిత్యము సాయిని కొలచెదము. భక్తి భావన తెలుసుకొని సాయిని మదిలో నిలుపుకొని చేతముతో సాయి ధ్యానం చేయాలండి ప్రతినిత్యం. బాబా కాల్చిన దుని ఊది నివారించును అది వ్యాధి, సమాధి నుండి శ్రీ సాయి భక్తులను కాపాడనోయి. మన ప్రశ్నలకు జవాబులు తెలుపును సాయి చరితములు, వినండి లేక చదవండి సాయి సత్యమును చూడండి. సత్సంగములు చేయండి సాయి స్వప్నమును పొందండి, భేద భావమును మానండి సాయి మనస గురువండి. వందనమయ్యా పరమేశ ఆపద్బాంధవ సాయిష, మా పాపములు కడతెచ్చు మా మది కోరిక నెరవేర్చు. కరుణామూర్తి ఓ సాయి కరుణతో మము దరి చేర్చోయి, మా మనసే నీ మందిరము మా పలుకుల నీకు నైవేద్యం. షిరిడి వాస సాయి ప్రభో జగతికి మూలం నీవే ప్రభో, దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం. త్రిమూర్తి రూపావో సాయి కరుణించి
ఏది అసలు అది వచ్చినప్పుడు అదే ఇది అయిపోయే ముందు పిలుచు.
మొత్తుగుచి కపిని వస్త్రము ధరించి భుజముకు జోలు తగిలించి నింబవృక్షపు ఛాయలలో ఫకీరు వేషపు ధారణలో కలియుగమందున వెలసితివి, త్యాగం సహనం నేర్పితివి. షిరిడి గ్రామం నివాసం, భక్తుల మదిలో నీ రూపం. చాందు పాటలను కలుసుకొని అతని బాధలు తెలుసుకొని గుర్రము జాడ తెలిపితివి, పాటిలు బాధను తీర్చితివి. వెలిగించావు జ్యోతులను, నీవుపయోగించే జలము అచ్చరు వందెను ఆ గ్రామం చూసి వింతైన దృశ్యం. బైజా చేసెను నీ సేవ, ప్రతిఫలమిచ్చావు దేవా. నీ ఆయువును బదులిచ్చి తాత్యాను నువ్వు బ్రతికించి పశుపక్షాదుల ప్రేమించి ప్రేమతో వాటిని లాలించి జీవుల పైన మమకారం చిత్రమయా నీ వ్యవహారం. నీ ద్వారములో నిలచితిమి నీకు మేమే నయమూలం, సాయి మేము సేవకులం. సాయి నామము తలచెదము, నిత్యము సాయిని కొలచెదము. భక్తి భావన తెలుసుకొని సాయిని మదిలో నిలుపుకొని చేతముతో సాయి ధ్యానం చెయ్యాలండి ప్రతినిత్యం. బాబా కాల్చిన దుని ఊది నివారించును అది వ్యాధి. సమాధి నుండి శ్రీ సాయి భక్తులను కాపాడనోయి. మన ప్రశ్నలకు జవాబులు తెలుపును సాయి చరితములు. వినండి లేక చదవండి, సాయి సత్యమును చూడండి. సత్సంగములు చేయండి, సాయి స్వప్నమును పొందండి. భేద భావమును మానండి, సాయి మనస గురువండి. వందనమయ్యా పరమేశ, ఆపద్బాంధవ సాయిష. మా పాపములు కడతెచ్చు, మా మది కోరిక నెరవేర్చు. కరుణామూర్తి ఓ సాయి, కరుణతో మము దరి చేర్చోయి.
మా మనసే నీ మందిరము, మా పలుకులే నీకు నైవేద్యం. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం. త్రిమూర్తి రూపావో సాయి కరుణి
ఏది అసలు అది వచ్చినప్పుడు అదే ఇది అయిపోయే ముందు పిలుచు.
మొత్తుగుచ్చి కపిని వస్త్రము ధరించి భుజముకు జోలు తగిలించి నింబవృక్షపు ఛాయలలో ఫకీరు వేషపు ధారణలో కలియుగ మందున వెలసితివి, త్యాగం సహనం నేర్పితివి. షిరిడి గ్రామం నివాసం, భక్తుల మదిలో నీ రూపం. చాందు పాటలను కలుసుకొని అతని బాధలు తెలుసుకొని గుర్రము జాడ తెలిపితివి, పాటిలు బాధను తీర్చితివి. వెలిగించావు జ్యోతులను, నీవుపయోగించే జలము అచ్చరు వందెను ఆ గ్రామం చూసి వింతైన దృశ్యం. బాయిజా చేసెను నీ సేవ, ప్రతిఫలమిచ్చావు దేవా. నీ ఆయువును బదులిచ్చి తాత్యాను నువ్వు బ్రతికించి పశుపక్షాదుల ప్రేమించి ప్రేమతో వాటిని లాలించి జీవుల పైన మమకారం చిత్రమయా నీ వ్యవహారం. నీ ద్వారములో నిలచితిమి.
పడితే మా పిల్లగాడికి పడేటట్టు చూడండి.
అందరికీ సాయిరామ్ అండి, నమస్కారాలు. మా రాజసాయి మందిరం వి.యం.
ఏం కాదులే అమ్మో, ఇక నువ్వు ఉండు.
బంజర్ 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా సిల్వర్ జూబిలీ వార్షికోత్సవం శుభ సందర్భంగా ఈరోజు నిన్న ఊరేగింపు అన్నదాన కార్యక్రమం, ఈరోజు కూడా మహా అన్నదాన కార్యక్రమం. ఈ అన్నదాన కార్యక్రమంలో ప్రజలు ఎక్కువ సంఖ్యలో హాజరైనారు. వారందరికీ కృతజ్ఞతలు. 25 సంవత్సరాల నుంచి మమ్మల్ని ఆర్థికంగా, శారీరకంగా మమ్మల్ని గుడిని ఆదుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన డిజిటల్ వెంకట గారిని కూడా అభినందిస్తున్నాం. కావున అందరూ కాంగ్రెస్ సీనియర్ నాయకులు మట్టా దయానంద్ గారు కూడా విచ్చేసి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించినందుకు వారికి మా ఆలయ కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మండల నాయకులు కూడా, కాంగ్రెస్ నాయకులు చాలామంది వచ్చారు, వారికి కృతజ్ఞతలు. అదేవిధంగా అన్ని పార్టీలకు చెందిన నాయకులు కూడా వచ్చి అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. వారికి అన్నదాన కార్యక్రమంలో సర్వీస్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ సిల్వర్ జూబ్లీ ఉత్సవం సందర్భంగా మీ అందరికీ భగవంతుడు ఆశీస్సులు, మంచి ఫలితాలు ఇవ్వాలని ఆ బాబాని, ఆ శ్రీరామచంద్రుడిని, విశ్వేశ్వరుని ప్రార్థిస్తున్నాం. జై సాయిరామ్, జై జై సాయిరామ్.
శ్రీకృష్ణ పరమాత్మకి.